హలో అండి, అందరికీ నమస్తే. ODN కిచెన్స్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? ఈరోజైతే రాగి పిండితో జావా చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్గా చేస్తున్నాను. ఫస్ట్ అయితే రాగులను 1 కిలో తీసుకొని మంచిగా 2 సార్లు కడిగేసి ఆ తర్వాత కొంచెం వాటర్ పోసేసి నానబెట్టేసేయండి. మార్నింగ్ నానబెట్టేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఒకసారి కడిగేసి ఒక కాటన్ క్లాత్లో చూయించిన విధంగా అయితే ఆ నీళ్ళు మొత్తం వడపోసుకొని చూయించిన విధంగా అయితే ఒక మంచి కాటన్ క్లాత్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం పోయిన తర్వాత గట్టిగా ముడి వేసుకోండి. చాలా గట్టిగా అంటే ఎయిర్ పోకుండా టైట్గా ఉండాలండి. మనం స్ప్రౌట్స్ బాక్స్ వస్తున్నాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఇది క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి నేను 1 కిలో తీసుకున్నానండి. కాబట్టి కాటన్ క్లాత్లో ముడి వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఆ వాటర్ మొత్తం పోయాక ముడి వేసుకోండి గట్టిగా. ఇది ఎందుకు అంటే మొలకలు రావడానికండి. ఇట్లా మొలకలు వచ్చిన పిండిని మరపట్టించి మనం జావా చేసుకున్నా ఏం చేసుకున్నా గ్యాస్ ఫామ్ అదే డైజెషన్ అవుతుంది, గ్యాస్ ఫామ్ కూడా అవ్వదండి. ఇలా నేను ఒక డాక్టర్ చెప్తే విన్నాను. నార్మల్గా మనం నార్మల్ రాగుల్ని పిండి పట్టిస్తే దాంతో గ్యాస్ ఫాము డైజెషన్ అవ్వదండి. నేను మా ఇంట్లోనే చూశాను, మా బాబుకి డైజెషన్ అవ్వక తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది అట్లా గమనించాను. సో ఇంకా పెట్టడం మానేశాను. కానీ ఒకసారి డాక్టర్ చెప్పింది విని నేను ఇట్లా ట్రై చేశాను. ఇప్పుడైతే చాలా బాగుందండి. మా బాబుకు రోజు పెడుతున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా రాగులతో ఇట్లా ట్రై చేయండి. ఇలా మొలకలు ఒక 2 డేస్ అట్లా ఉంచేసేయండి. 2 డేస్ మొలకలు వచ్చిన తర్వాత ఇవి చూడండి ఇట్లా వస్తాయండి. అలా వచ్చిన తర్వాత ఎండలో మంచిగా ఆరబెట్టేసేయండి. అవి ఆరిన తర్వాత మరపట్టించండి. మరపట్టించి ఒకసారి జల్లెడ పట్టేసుకొని ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఒక 2 గ్లాస్ వాటర్ పోసేసుకోండి. ఇంకొక బౌల్లో ఒక 2 స్పూన్స్ రాగి పిండి తీసుకొని వాటర్తో కలిపి పక్కన పెట్టేసుకోండి. చూడండి, వాటర్ అయితే వేడయ్యాయండి, వేడెక్కేసాయి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇది వాటర్ పోసుకొని పిండిని అయితే ఇలా చూయించిన విధంగా అయితే కలిపేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇట్లా ఉండాలండి. మనం డైరెక్ట్ పిండి వేస్తే ఉండలు ఉండల్లాగా వచ్చేస్తుందండి. ఇలా కలిపి వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ అయితే వేడిగా అయిపోయాయండి. కొంచెం బెల్లం వేసుకోండి. ఆ బెల్లం కరిగిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టేసుకున్న రాగి పిండిని కూడా దీంట్లోకి వేసుకోండి. అది వేసుకున్న తర్వాత 3 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇంకా మనం 3 నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇట్లా మనం మొలకలు వచ్చిన రాగులతో జావ చేసుకోవడం చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు నార్మల్ పిండితో కూడా చేసి డిఫరెంట్ ఏంటో మీరే కామెంట్ చేయండి. Thanks for watching.